నమస్తే రాజన్న.
అమ్మవారిని నీ మీద కూడా పడినాయా?
పడిపోద్ది, లాగేస్తారు.
సెంటర్ రండి అన్నయ్య, కొద్దిగా ఎదరండి అన్న, సెంటర్ అన్న తీసుకొచ్చేయండి. అలా కొంచెం రెండు అడుగులేండి. రండి, మీరే రండి. రెండు అడుగులేండి.
జై గంగానమ్మ తల్లి, జై గంగానమ్మ తల్లి, జై గంగానమ్మ తల్లి.
మూడు సార్లు ఫస్ట్ మూడు సార్లు వేసావా? మూడు సార్లు వేయాలి.
నాన్నగారు
అన్నయ్య కూడా
చుట్టుకుదురు కావాలి.
అన్న కొంచెం
పసుపు కూడా పసుపు పసుపు
చేతులు తీయండి మీరు వెనకాల వాళ్ళు. అన్న ఫోన్ ఎందుకన్నా ఇప్పుడు అవసరం ఫోను
ఒకసారి పసుపు
డబ్బులు ఇస్తానంటే ఫోన్ తీసుకుంటాను చెప్పు.
అమ్మగారు మీరు
కూతుర్లు ఎక్కడ ఉండే చూడండి, కూతుర్లు
ఫస్ట్ పసుపు పసుపు వేయండి ముందు.
వెళ్ళాడు వెళ్ళాడు వెళ్ళాడు. మీరు ఇటు రండి అమ్మ.
వదిలేసి
అయ్యో వచ్చింది వచ్చింది. అరే ఇటు
వేసి కుంకుమ ఏంటి అమ్మవారు
అరే ఇంకో చుట్టుకుదురు కావాలి. అరే రెండు కొండలు ఉన్నాయి, రెండు కొండల దగ్గర ఉన్నాయి.
దీంట్లో కూడా
నేను మళ్ళీ
పసుపు కుంకుమ ఇవ్వండి, కొంచెం పసుపు కుంకుమ వేయండి.
నీళ్ళు పోతారు.
భూమి మీద పాదం మోపడం అనే కార్యక్రమం చాలా మనందరితో చాలా విజయోత్సవంగా జరిగింది. అలాగే వచ్చిన భక్తుల మీద కూడా పన్నీటి జల్లు కురిపించి వాళ్ళని ఆనందపరిచించాము. అలాగే అమ్మవారి ఘటావాహన చేసే సమయంలో ఆ యొక్క నూతిగా నుండి ఆ నీరు తీసుకొచ్చి భూమి మీద పెట్టి ఈ డ్రోన్ టెక్నాలజీ ద్వారా అందరికీ కూడా భాగం కల్పించాం. ఈ యొక్క ఉత్సవంలో ఇక్కడ 3 రాత్రులు 4 పగళ్ళు గ్రామంలో అమ్మవారిని సంచరింపచేసి ప్రతి గడపకి వెళ్ళి వారి వారి యొక్క ముడుపులు వారి గడపలో చెల్లించుకునే విధంగా కూడా ఏర్పాటు చేసి అలాగే వారపోయటం కూడా జరుగుతుంది. అలాగే బుధవారం 26వ తారీఖున 9 గంటల ప్రాంతంలో అమ్మవారు మేడల్లో ప్రవేశపెట్టడం, అంటే గృహప్రవేశం లాగా అమ్మవారు సొంత మేడల్లో ప్రవేశపెట్టే కార్యక్రమం కూడా జరుగుతుంది. అది కూడా చాలా విజయంగా చేయాలని ఆ రోజున మేమందరం భావిస్తా ప్రజలతో భాగం కల్పిస్తా జనంతో జాతర చేయాలనేది ఫస్ట్ నుండి కూడా మా యొక్క విధానంతో అందరూ కూడా ఏకీభవించి ముందుకు సాగుతుంది ఈ అమ్మవారి ఉత్సవం. అలాగే ఇప్పుడు ఏలూరు ఎమ్మెల్యే గారు ఫస్ట్ నుండి కూడా చాలా ఆయన సహకారం మాకు అందించి ప్రతి క్షణం మా వెనకాల ఉండి సలహాలు ఇస్తూ ఉన్నారు. అలాగే దెందులూరు ఎమ్మెల్యే గారు కూడా ఇవాళ అతిథిగా వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.